సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే అమావాస్యాం పుణ్యతిథౌ వాసరః వాసరస్తు భానువాసర యుక్తాయాం శుభవాసర యుక్తాయాం శ్రీ విష్ణు నక్షత్ర శ్రీ విష్ణు కరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ. ఆ యొక్క ఏదైతే ఉందో యజ్ఞోపవీతాన్ని ఈ చేతికి మార్చుకోండి. మొట్టమొదటిగా ఆ యొక్క తుండుని బయటకు తీయకూడదండి. ఈ యొక్క కుడి చేతి ఏదైతే కుడి చేయి ఉందో దాన్ని ఇట్లా వినండి. తర్వాత ఎడం చేతితో ఇట్లా అనండి. ప్రాచీన వీతీహి ప్రాచీన వీతీహి ఈ చేతికి మార్చుకోవాలండి. అంతే. బయటకు మళ్ళీ ప్రాచీన వీతి మళ్ళీ ఇట్లా మార్చుకోండి. ప్రాచీన వీతి పిండాలను కదిలించండి. పిన్వ పిండాన్ ఉద్వాస ఇష్యే మధ్యమ పిండమ ఉద్వాస ఇష్యే ఉద్వాసయా. మళ్ళీ సవ్యం చేసుకోండి. అయోధ్య మధురామారి కాశీ కాంచీ అవంతిక పురిద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకా శమీపత్ర ప్రమాణేన పిండం ఏకో నతర పిండం. మళ్ళీ ఆచమనం చేసుకోండి. ఆ పిండాల దగ్గర ఐదు సార్లుగా నీళ్లు వేయండి. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తర అవపోసనం సమర్పయామి. మామూలుగా నీళ్లు చల్లండి చాలు. ఉత్తర అవపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తమలపాకు ఒక్క తాకి నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అథ నీరాజనం. మునీంద్ర గారు గణపతయే నమః అని మనసులో చెప్పుకుంటూ ఉండండి. గం గణపతయే నమః అని చెప్పుకుంటూ ఉండండి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం సస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి. నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమః.
పవిత్రం ధృత్వా. ఇప్పుడు ఈ యొక్క పవిత్రం తీసుకోండి. దీనిలో రెండు ఉంగరాలు లాగా ఉంటాయి, రెండు ఉంటాయి. ఈ యొక్క కొసలు కా కొసలు సైడ్ ఉండేది కాకుండా కింద వైపు ఉండే దానిని ఉంగరం వేలికి వేసుకోవాలి.
ఒకసారి చూడండి.